వైరా నియోజకవర్గ కేంద్రంలో MLC కవిత అరెస్టును నిరసిస్తూ TRS పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే భానోత్ మదన్ లాల్, పార్టీ నాయకులు రింగ్ రోడ్ సెంటర్ నందు కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేశారు.
జెడ్పీటీసీ గారు వెనక్కి జరగండి. జెడ్పీటీసీ గారు కొంచెం వెనక్కి జరగండి. నెట్ట ఏం మనుషులండి, కొంచెం సెన్స్ లేకుండా. ఏమండి హలో, ఇంకొంచెం ఆడికి పో, ఇంకా పో, లోపల పో. ఎక్కడికి పోతావయ్యా నెట్టుకొని? ఏం పోతావు మధ్యలోకి? పో, మధ్యలో పో.
కొంచెం వెనుక్కోండి.
జెడ్పీటీసీ గారు వెనక్కి జరగండి. జెడ్పీటీసీ గారు కొంచెం వెనక్కి జరగండి. నెట్ట ఏం మనుషులండి, కొంచెం సెన్స్ లేకుండా. ఏమండి హలో, ఇంకొంచెం ఆడికి పో, ఇంకా పో, లోపల పో. ఎక్కడికి పోతావయ్యా నెట్టుకొని? ఏం పోతావు మధ్యలోకి? పో, మధ్యలో పో.
BRS పార్టీని నైతికంగా దెబ్బతీయాలనేటువంటి దుష్టబుద్ధితో విచారణ అనేటువంటి పేరుతో ఆమెను తీసుకొని ఈడీ మరియు ఇన్కమ్ ట్యాక్స్ రెండు సంస్థలు కూడా ఏకమై మా నాయకురాలైనటువంటి కవితమ్మ గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్టు కూడా మళ్ళీ కోర్టుకు వెళ్ళి కనీసం బెయిల్ తెచ్చుకునేటువంటి అవకాశం కూడా లేకుండా శుక్ర శని ఆదివారాలు వచ్చే విధంగా ఒక కుట్రపూరితమైనటువంటి ఉద్దేశంతో ఆమెను అరెస్ట్ చేయడం చాలా దారుణం. అందులోనూ నిన్న 15వ తారీఖు నాడు ఆల్రెడీ కవితమ్మ గారు సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ నిన్న విచారణ కూడా వచ్చింది. విచారించిన తర్వాత సుప్రీంకోర్టు ధర్మాసనం ఆల్రెడీ ఈ నెల వచ్చే 28వ తారీఖు నాటికి పోస్ట్ పోన్ కూడా చేయడం జరిగింది. గతంలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా మేము తదుపరి ఉత్తర్వులు ఇచ్చేంత వరకు కూడా అరెస్ట్ చేయొద్దని చెప్పని ఆర్డర్లు ఉన్నా వాటినన్నింటి కూడా బేఖాతరు చేస్తూ చట్టాన్ని కూడా ఉల్లంఘిస్తూ మోడీ గారి ప్రభుత్వం కవితమ్మ గారిని అరెస్ట్ చేయడం చాలా దారుణం. ఆ విధంగా ఆమె గారు ఒక పక్క న్యాయ పోరాటం చేస్తూనే ఉండగా మరో పక్క ఈడీ ఈ మధ్యకాలంలో నోటీస్ ఇస్తే మేము వర్చువల్గా ఆల్రెడీ సమాధానం చెప్తాము, ఇప్పుడు వ్యక్తిగతంగా రావడం నాకు సాధ్యపడకపోవచ్చు, ఎందుకంటే రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నేను పోషించబోయేటువంటి ప్రముఖ పాత్రలో నిమగ్నమై ఉన్నాను కాబట్టి నేను రాలేను, వర్చువల్గా మీకు ఏదైనా కావాల్సినటువంటి సమాచారం ఉంటే ఇస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఎన్నికలకు ముందు గతంలో 3-4 సార్లు తీసుకొని పోయి విచారించినప్పుడు ప్రతి సందర్భంలో కూడా విచారణకు సహకరించినటువంటి వాళ్ళు, న్యాయాన్ని చట్టాన్ని గౌరవించేటువంటి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి తప్పకుండా ఆ దిశగా మేము గౌరవిస్తుంటే కూడా మమ్మల్ని కాదని చెప్పి మేము ఏదైతే చట్టానికి సహకరిస్తున్న వాటన్నిటిని కూడా తుంగలో తొక్కి ఈనాడు మోడీ గారి ప్రభుత్వం అరెస్టు చేయడం చాలా శోచనీయం. కాబట్టి తప్పకుండా ఈ అరెస్టు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యవాదులైనటువంటి వాళ్ళందరూ కూడా తీవ్రంగా ఖండించవలసినటువంటి అవసరం ఉంది. ఈనాడు మోడీ గారి ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ ఉపయోగించుకొని ప్రజలపైన, రాజకీయ పార్టీలపైన దాడులు చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాష్ట్రాల ముఖ్యమంత్రులను సైతం అరెస్ట్ చేసేటువంటి సందర్భం, ఈ దేశంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకుడిని కూడా ఇబ్బందులు పెడుతున్నటువంటి సందర్భం. కాబట్టి దయచేసి ప్రజాస్వామ్యవాదులారా ఆలోచన చేయండి. దేశంలో ఉన్నటువంటి మంచి లాభదాయకమైనటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేస్తూ ఏకఛత్రాధిపత్యంగా నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మనం తీవ్రంగా వ్యతిరేకించవలసినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండ, దమన నీతిని మనం ఎండగట్టకపోతే రాబోయే రోజుల్లో సామాన్య మానవులపైన ఇంకా దాడులు జరిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ రకంగా సమాజంలో చీలికలు తీసుకొచ్చి కులాల మధ్య, మతాల మధ్యన వర్గ విభేదాలను సృష్టిస్తూ ఈ దేశంలో ఒక విభజన రేఖను క్రియేట్ చేస్తున్నటువంటి బీజేపీ పార్టీని మనం నిర్బంధంగా వ్యతిరేకించవలసినటువంటి అవసరం ఉంది. రేపు రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో గణనీయమైనటువంటి ఫలితాలు రాబడుతుంది అనేటువంటి భయంతో కేవలం 100 రోజుల్లోనే ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చి మరోమారు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కేసీఆర్ గారి ప్రభుత్వమే నయం, ఆ మహానుభావుడు లేకపోవడం వల్లనే మనకి ఇవాళ ఇన్ని కష్టాలు వచ్చినాయి, మళ్ళీ ఊళ్ళలోకి ట్యాంకర్లు వచ్చేసినాయి, మంచినీళ్ళు లేనటువంటి సందర్భం, పొలాలు ఎండిపోతుంటే పొలాలలో ట్యాంకర్తో నీళ్లు పోస్తున్నటువంటి సందర్భం, ఈ రకంగా అన్ని రంగాల్ని కూడా నిర్వీర్యం చేసి ఎక్కడ కూడా అభివృద్ధి లేకుండా సామాన్య మానవుల యొక్క నడ్డి విరుస్తున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడైతే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ పుంజుకుంటుందో అనేటువంటి భయంతో ఇవాళ కాంగ్రెస్, బీజేపీ పార్టీలు రెండు కుమ్మక్కై కేసీఆర్ గారి ప్రభుత్వం పైన, కేసీఆర్ గారి పార్టీ పైన దాడులు చేస్తున్నటువంటి సందర్భాన్ని మనందరం కూడా తీవ్రంగా ఖండించవలసినటువంటి అవసరం ఉంది. తప్పకుండా మనోధైర్యం కోల్పోకుండా మనందరం కూడా ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే ఉద్యమాల నుంచి. కాబట్టి ఉద్యమం కొత్త కాదు, ఉద్యమం చేద్దాం, పార్టీని బతికించుకుందాం, మన ఆర్థిక నాయకుడిని కాపాడుకుందాం. మళ్ళీ మనం కవితమ్మ గారు తప్పకుండా మన చట్టాలపైన గౌరవం ఉంది, నమ్మకం ఉంది, తప్పకుండా ఆమె నిర్దోషిగా కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుందనేటువంటి నమ్మకంతో మనం ముందుకు పోతున్నాం. తప్పకుండా మనందరం కూడా ఇదే స్ఫూర్తితోటి ముందుకు వెళ్తూ పనిచేసుకుంటూ పోతే మన పార్టీని ఎదుర్కొనేటువంటి దమ్ము ధైర్యం ఏ పార్టీకి ఉండదు. కాబట్టి మిత్రులారా, ఈ రోజు పిలిచిందే తడువుగా వెంటనే స్పందించి
కేసీఆర్ గారి నాయకత్వం, కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి, ప్రతిపక్షాలపై అక్రమ కేసులు వెంటనే, ప్రతిపక్షాలపై అక్రమ కేసులు వెంటనే.
అసలు చెప్పకుండా వేరే చెప్తున్నారు. అసలు చెప్పాలా, కూర్చుంది దానికోసం కదా ఇష్యూ.
నాటకంలో ఊపొచ్చింది. మీరు ఫోటో.